మద్దిగరువు మండలం, మద్దిగరువు మండలం, మద్దిగరు.
పనికి వస్తుంది మాకు. పెదబయలు వెళ్ళాలంటే చాలా దూరం అండి. ఆడవారు కూడా వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారండి. మాకు మద్దిగరువు మండలం కావాలండి.
ఇ- ఇప్పుడు మద్దిగరువు మండలం కావాలంటున్నారు కదా, ఇప్పుడు ప- పెదబయలు వెళ్ళాలంటే ఎన్ని కిలోమీటర్లు, మద్దిగరువు రావాలంటే ఎన్ని కిలోమీటర్లు అమ్మా?
మద్దిగరువు దగ్గరండి మాకు.
దగ్గర ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఒక పది కిలోమీటర్లు ఉంటాయి. ఇప్పుడు గోమంగల్ కూడా మండలం కావాలంటున్నారు కదా, ఇప్పుడు మద్దిగరువు ఉంటే బాగుంటాయా లేకపోతే గో- మ్, ఆ.
మద్దిగరువు బా- మద్దిగరువు ఉంటే బాగుంటుంది. మాకు మద్దిగరే కావాలండి.
ఓకే అన్న.
సార్ మాది గజ్జాడండి. నా పేరు ముండుపల్లి భూపత్రావు సార్ అండి. అయితే మాది ఇంజేరు పంచాయతీ సార్, పెదబయలు మండలం. కావున పెదబయలు కానీ మేము డ్రైవింగ్ చేయాలంటే మాకు ఊరు నుంచి అలాగ ఒక మినిమం ఒక ఎనభై కిలోమీటర్లు వస్తుంది సార్. అదేవిధంగా మళ్ళీ పని అయిపోద్దని నమ్మకం మీద వెళ్ళినా కూడా పని అవ్వట్లేదు సార్. పని పని అవ్వకపోతే పెదబయలులో ఒక నైట్ రెండు నైట్లు ఉండిపోవాలి, అయినా కూడా పని అవ్వట్లేదు. అదేవిధంగా మా రిక్వెస్ట్ ఏంటంటే మండలం మద్దిగరగని పడితే మాకు రాంగ కొంచెం దగ్గర అవుతుంది. మాకు హాస్పిటల్కి కానీ లేదంటే బ్యాంక్ పనులు కానీ ప్రతి దాంట్లో కూడా మాకు లోకల్ ఉన్నాం కనుక మాకు మద్దిగరే మండలం పడాలని మా రిక్వెస్ట్ సార్. పెదబయలు అయితే దూరం. ఇది మాకు గ్రామం తరపున రెండు మూడు మాటలతో నేను సలహా ఇస్తున్నాను సార్.
ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే గ్రామ పెద్దలకి, అలాగే మరి వార్డు మెంబర్లకి, అలాగే జాంగూడ నుండి విచ్చేసిన గ్రామ పెద్దలకి, మరి జాంగూడ గిన్నెలకోట అనేది పెదబయలుకి వెళ్ళడానికి దాదాపు ఎనభై నుండి ఎనభై ఐదు కిలోమీటర్లు ఇప్పుడు దాకా. మరి ఆ పరిస్థితుల్లో మరి కొద్దో గొప్ప తెలిసిన వాడంతే పనులైతే చేయించుకుంటున్నారు. కానీ ఈరోజు వెళ్తే రేపు కూడా పనులు జరగని పరిస్థితి. అందుకే మేము మండల్ మద్దిగరువు మండల సాధన సమితికై మేమందరూ కూడా ఈరోజు మా గ్రామ పంచాయతీ అయిన గిన్నెలకోటకు వచ్చి మరి మా గ్రామ ప్రజలందరూ కూడా మేము ఒక్కటే కోరుకుంటున్నాం. మరి మద్దిగరువు మండలం అయితే మా గిన్నెలకోట నుండి సుదీర్ఘ దూరమైన ఎనిమిది నుండి పది కిలోమీటర్లు మేము మద్దిగరికి వెళ్ళి పనులు చేసుకోవడం. మరి ఇప్పుడు ప్రస్తుతానికంటే అన్ని అలాగే అనేక రకాలు కూడా అక్కడే మేము మా అనేక మార్లు కూడా వెళ్తూ ఉంటాం. అందుకే మద్దిగరువు మండలం ఏర్పాటు చేస్తే మాకు అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. మరి ఆఫీస్ పనులు కూడా చేసుకోవడానికి మాకు కూడా అనుకూలంగా ఉంటుంది. మరి పెదబయలు అయితే చాలా దూరం, ఇప్పుడు దాకా మరి ఏ రకం కూడా పనులు చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి కేస్ట్ కానీ ఇన్కమ్ కానీ అలాగే వివిధ రకాల పనులు. అందుకే మాకు మద్దిగరువు మండలం ఏర్పాటు చేసి ఇప్పుడు మండలాలు కూడా విభజించి గ్రామ పంచాయతీలు కూడా సరిహద్దులు విభజించడానికి మరి ఒక మంత్రి మండలి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా గ్రామ పంచాయతీలు ఏదైతే ఉందో మరి జాంగూడ, గిన్నెలకోట, ఇది అనుకూలమైన ప్రదేశమైన మద్దిగరుకు మండలం ఏర్పాటు చేయవలసిందిగా మరి ఇప్పుడే గవర్నమెంట్ వారికి మేము ప్రత్యేకంగా మా గ్రామ పంచాయతీ తరపున, అలాగే మా జాంగూడ సెగ్మెంటు మరి ప్రజలకి, అలాగే ఇక్కడున్న ప్రజలందరికీ కూడా మా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటున్నాం. మరి తప్పకుండా మరి ఈరోజు నిజంగా చెప్పాలంటే ఎనభై ఐదు కిలోమీటర్లు వెళ్తున్నాం. అన్ని రకాల కూడా అభివృద్ధి అయితే మరి ఏదో నూటికి మండలం దూరం అయిపోవడం వల్ల మా చదువు, అలాగే వైద్యము, అనేక రకాలుగా ఎమర్జెన్సీ దానికి కూడా మేము వెనుకబడి ఉన్నాం. కావున తప్పకుండా మద్దిగరుకు మండలం ఏర్పాటు చేసి అక్కడ ఏదైతే ఉందో revenue department, M P D O office, police department, అలాగే ఏదైతే ఆఫీసులు ఉందో అన్నీ కూడా కల్పిస్తూ మాకు మండలం ఏర్పాటు చేయాలని మా రెండు పంచాయతీ గ్రామ ప్రజల తరపున నేను ప్రత్యేకంగా మరి గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాను.
గ్రామస్తులు అంటే పెదబయలు మండలంలో మేము వెళ్ళాలంటే మరి ఇప్పుడు మా నాయకులు చెప్పినట్టుగా చాలా దూరము, వెళ్ళడానికే టైం సరిపోతుంది. అక్కడ పనులు చేయించుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి అందుబాటులో మరి మధ్యగరిలో మండలం ఏర్పాటు చేసినట్లయితే విద్యపరం కానీ, వైద్యపరం కానీ, లేకపోతే ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎంపీడీ ఆఫీస్ పనుల నిమిత్తం కానీ, ఇంజనీరింగ్ పనులు నిమిత్తం కానీ వెళ్ళడానికి మరి అందుబాటులో ఉంటుంది. అది గవర్నమెంట్ ఆలోచించి దగ్గరగా మాకు మండలం కల్పించినట్లయితే బాగుంటుందని ఈ యొక్క గిన్నెలకోట గ్రామ పంచాయతీకి సంబంధించి సంబంధించిన గ్రామస్తులుగా మరి తెలియపరుస్తున్నాం. మా యొక్క బాధక సాధనలు కూడా మరి ఆలోచించి గవర్నమెంట్ మరి మాకు ఉద్దేశించి మాకు అందుబాటులో అయిన తెలియపరుస్తున్నామండి. ఇది మా గ్రామస్తులు ఈ పంచాయతీ సంబంధించిన యొక్క దగ్గరి ప్రాంతం కాబట్టి మాకు మండలం కల్పించినట్లయితే మాకు అన్ని పనులు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని మరి ప్రభుత్వానికి.
కానీ కూడా నా యొక్క జై భీములు. ఎందుకంటే ముఖ్యంగా పెదబయలు మండలం చాలా డిస్టెన్స్లో ఉంది, దూరంలో ఉంది కాబట్టి ఏ పని అయినా కూడా వెళ్ళి చేసుకురావడం చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వెహికల్స్ ఉంది కాబట్టి కొంత పర్లేదు, కానీ ఇదివరకు అయితే చాలా అలసి నడిచి వెళ్ళి పని చేసుకొచ్చేవారం. అయినప్పటికీ కూడా సుమారు ముప్పై కిలోమీటర్లు దాటి వెళ్ళాలి కాబట్టి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ యొక్క మద్దిగరులో మండలం మండ మండలంగా ఏర్పడినట్లయితే ఈ యొక్క పదమూడు పంచాయతీల వారికి ఏ పనైనా కూడా వెళ్ళి చేసుకురావడానికి అంటే చాలా ఈజీ అవుతుంది. కాబట్టి దీని దీన్ని బట్టి గవర్నమెంట్ వాళ్ళు కూడా దృష్టి పెట్టి ప్రత్యేకంగా మాకు మద్దిగరువు మండ మండలం ఏర్పాటు చేసినట్లయితే ఈ యొక్క జామగూడ, గిన్నెలకోట, ఇంజేరి, బొంగారం, లింగేటి, గోమంగి, అలా గుల్లేలు, అలా కిల్లెంకోట నుర్మతి ఇలాగా పదమూడు పంచాయతీలు ఉందండి. పదమూడు పంచాయతీల వారికి అందుబాటులో ఉంటుంది కాబట్టి అందుబాటులో ఉన్న దగ్గర మండలం ఏర్పాటు చేసినట్లయితే మా యొక్క పనులు కూడా చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అంతేకాకుండా అధికారులు కూడా వచ్చి మండల సిబ్బంది కూడా వచ్చి చూసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ విషయాన్ని మా యొక్క సమస్యను దశల వారీగా మేము గవర్నమెంట్కు మేము తెలియజేస్తూనే ఉన్నాం. ఈ- ఈసారి కూడా మళ్ళీ మేము గవర్నమెంట్ తెలియజేయాలంటే తప్పకుండా ఈసారి అయినా మాకు మద్దిగరువు మండలం ఏర్పాటు చేసి ఈ పదమూడు పంచాయతీలో ప్రజానీకానికి సేవలు అందించాల్సిందిగా మేమైతే ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నాను.
సార్ మాకు అందుబాటు అన్ని మాకు ఉపయోగపడుతుంది. సంత చేయడం అన్ని చేయవచ్చు. గిన్నెలకోట పంచాయతీ చింతగారు మాది సార్.